Hi, hello, welcome to E96 Entertainment. నేను మీ సౌమ్య. ప్రస్తుతం మన ముందు రాజేష్ కుమార్ గారు ఉన్నారు, Supreme Court and High Court advocate. ప్రస్తుతం bandla ganesh మీరు వినే ఉంటారు పేరు కూడా. సినీ పరిశ్రమలో తనని గుర్తుపట్టని వాళ్ళంటూ కూడా ఎవరు ఉండరు. తన గురించి కొన్ని టాపిక్స్ అయితే ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. అసలు నిజాలెన్ని, అబద్ధాలెన్ని, ఇలాంటి క్లారిటీ ఒకటి కావాలి కాబట్టి ఈరోజు మనం అడ్వకేట్ గారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ప్రస్తుతం ఇష్యూ అయితే రన్ అవుతుంది సార్ bandla ganesh గారి గురించి. అసలు దాని మీద మీరేమంటారు సార్? ఏదో వీడియో వైరల్ అయిందని చెప్పేసి ఇంకోటి కేసెస్ కూడా కొన్ని రన్ అవుతూ వస్తున్నాయి.
ఇప్పుడు యాక్చువల్గా బండ్ల గణేషే కాదండి, సినిమా ఇండస్ట్రీలో కానీ ఎనీ బిజినెస్ ఇండస్ట్రీలో చెక్స్ ఇవ్వడము అంటే ఏంటిది, NI act, negotiable instrument act, sections 142, 138, 141 దాంట్లో ప్రకారము ఒక సపోజ్ మీరు ఒక మూవీ తీసారనుకోండి, ఓకే, మీరు ఒక మూవీకి నేను ప్రొడ్యూసరు, సపోజ్ bandla ganesh స్థానంలో నేనున్నాను, మీరు ఒక డైరెక్టర్ స్థానంలో మీరు క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఇచ్చుకోవాలి, హీరో హీరోయిన్లకు వాళ్ళకు ఫుడ్, దానికి క్యారావాన్కి ఇవన్నిటికి కూడా సపోజ్ ఒక 1 crore rupees నేను మీకు ఇస్తున్నాను ప్రొడక్షన్, దీని లెక్కంతా నాకు చెప్పండి. ఓకే, దీన్ని ఒక పోస్ట్ డేటెడ్ చెక్, సపోజ్ ఈ రోజు 20th February 2024 అంటే మీరు ఖర్చు పెట్టినాక మీరు మొత్తం కలిసి ఒకటేసారి అమౌంట్ తీసుకోండి, జూలైలో కానీ జూన్లో కానీ ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ షూట్. అంటే ఏంటిది, సపోజ్ ఆగస్ట్ 1కు మీరు చెక్ డేట్ ఇస్తాను, అప్పుడు మీరు ఈ ఎక్స్పెన్సెస్ అంతా దాంట్లో కవరప్ చేసుకోండి. సపోజ్ అప్పటికి ఎక్స్పెన్సెస్ ఒక 60 lakhs అయినాయి అనుకోండి, మిగతా 40 lakhs next దానికి యూజ్ చేసుకోండి అని వాళ్ళకు ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్, ఒక మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఇద్దరి మధ్యలో, డైరెక్టర్ మధ్యలో, ప్రొడ్యూసర్ మధ్యలో ఉంటుంది. అది ఏ బిజినెస్లో అయినా సరే, ఎనీథింగ్. ఓకే, దీంట్లో ఏంటంటే bandla ganesh గారు ఇంతకుముందు సినిమా ఆర్టిస్ట్గా నుండి ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ ప్రొడ్యూసర్కి వచ్చినప్పుడు మేబీ ఒక పరమేశ్వరి ఆర్ట్స్ ప్రొడక్షన్కి అని ఒక చెక్ ఇచ్చారంట. ఓకే, అప్పట్లో. సో అది యాక్చువల్గా due to some miscommunication with funds and etcetera etcetera ఆ చెక్ అనేది బౌన్స్ అయిపోయింది. ఇది రీజన్ ఏంటి, ఇన్సఫిషియంట్ ఫండ్స్. ఇన్సఫిషియంట్ ఫండ్స్ అంటే ఎట్లా, ఇప్పుడు సపోజ్ నేను ఒక 50 లక్షలకు చెక్ ఇచ్చాను, దాంట్లో అప్పుడు చెక్ ఎవరైనా మన నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ ప్రకారం చెక్ బౌన్స్ కూడా ఈ బ్యాంక్ అకౌంట్ జారీ చేస్తున్నట్టు విషయం ఉంటే మీ అకౌంట్లో ఫండ్ ఉంటేనే మీరు చెక్ ఇవ్వాలి. ఎనీథింగ్, ఇది సివిల్లో అయినా క్రిమినల్లో అయినా, ఓకే, ఇది any industry, okay, any business ట్రాన్సాక్షన్స్లో మీరు ఒక, అంటే మీరు చెక్ అంటే ఏంటి, మీరు ఒక 50 లక్షలు క్యాష్ బదులు మీరు చెక్ ఇస్తున్నారు, ఆ చెక్కును నా దగ్గర ప్రజెంట్ లేవు, బ్యాంక్లో నా తరపున 50 లక్షలని మీరు నా పేరు చెప్పి నా అథెంటికేషన్ చెప్పి బ్యాంక్ నుంచి 50 లక్షలకి 50 తీసుకోండి అనే ఉద్దేశంతో bandla ganesh చెక్ ఇచ్చాడు. కానీ నీకు బ్యాంక్లో లేనప్పుడు నువ్వు చెక్ ఇచ్చావు, ఓకే, దాన్ని ఇన్సఫిషియంట్ ఫండ్స్ అంటారు. ఇది 100% క్రైమ్ అండి. యాక్చువల్గా ఒకవేళ ఈ చెక్ బౌన్స్ అయినట్టయితే లీగల్గా ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది. అప్పుడు సపోజ్ పరమేశ్వరి ఆర్ట్ ప్రొడక్షన్ వాళ్ళు ఏం చేస్తారు, bandla ganesh చెక్ బ్యాంక్లో డిపాజిట్ చేసినప్పుడు దాంట్లో ఇన్సఫిషియంట్ ఫండ్స్ అని బౌన్స్ అని బ్యాంక్ మేనేజర్ చెప్పిండు. బ్యాంక్ మేనేజర్ చెప్పినాక ఇప్పుడు పరమేశ్వరి ఆర్ట్ ప్రొడక్షన్ వాడు ఇంకొక అడ్వకేట్ పెట్టుకుంటాడు. పెట్టుకొని ఈ బౌన్స్ అయిన 15 days లోపల బండ్ల గణేష్కి నోటీస్ పంపించాల్సి ఉంటుంది. ఆ ప్రాసెస్ కూడా అయిపోయింది పాస్ట్. ఎందుకంటే ఇది ఆంధ్రాలో ఆల్రెడీ ప్రజెంట్ రన్నింగ్ ఇష్యూ కాబట్టి పాస్ట్ స్టోరీ చెప్తున్నా. అంటే ప్రాసెస్ ఎలా వెళ్ళాలి ఒక్కొక్క చెక్ బౌన్స్ కేసెస్కి. 15 డేస్ లోపల రిప్లై అంటే నోటీస్ ఇచ్చినప్పుడు bandla ganesh కూడా రిప్లై ఇవ్వాలి యాక్చువల్గా. ఆ రిప్లై ఇవ్వకుంటే మాత్రం ఆ పరమేశ్వరి ఆర్ట్ ప్రొడక్షన్ కోర్టుకు కన్సర్న్ అంటే రెస్పెక్ట్ జ్యూరిస్డిక్షన్ కోర్టుకు నాకు ఇలా చేశాడు అని మీరు వాద్యం వేయచ్చు. దాని తర్వాత ఒకవేళ ఆయన రిప్లై ఇచ్చినా సరే మీరు సాటిస్ఫై కాకపోతే you can go for the court of justice. So after consideration of the merits of the case అప్పుడు కోర్టు అసలు bandla ganesh ఎట్లా పరిచయము, పరమేశ్వర ఆర్ట్స్ ప్రొడక్షన్ ఎలా పరిచయం, ఇద్దరికి సంబంధం ఎట్లా కలిసింది, వాళ్ళిద్దరు ఎట్లా ట్రావెల్ అయ్యారు, నిజంగా ఇచ్చిందా ఫేకా, దాని సపోర్టెడ్ డాక్యుమెంట్స్, చెక్ బౌన్స్ అంటే చెక్ ఇచ్చాక దాని సపోర్టెడ్ ఒక బాండ్ కానీ ఎంఓయు కానీ ప్రామిసరీ నోట్ కానీ ఇవన్నీ పూర్వపరాలను పరిశీలించినాక after consideration of the merits of the case concern respective court Bandla Ganesh ఇప్పుడు ఎన్ఐ యాక్ట్ ప్రకారము 95 లక్షల జరిమానా, ఒక్క వన్ ఇయర్ జైలు శిక్ష విధించింది. దాని తర్వాత బండ్ల గణేష్కి లోయర్ కోర్టులో జడ్జిమెంట్ సాటిస్ఫై కానప్పుడు he can appeal for the sub district court or high court whatever it may be. అది ఆ జైలు శిక్షకు మినిమమ్ అంటే ఇప్పుడు సపోజ్ వన్ మీరు క్వశ్చన్ అడతారు, బండ్ల గణేష్కి 1 ఇయర్ జైలు శిక్ష పడ్డాక వాళ్ళు ప్రజెంట్ జైల్లో ఎందుకు లేడు, ఇమీడియట్గా కన్సర్న్ రెస్పెక్టివ్ కోర్టులో బెయిల్ అప్లై చేసి ఉంటారు, మళ్ళీ అప్పీల్కి టైం తీసుకుని ఉంటారు. అట్లా అదొక అప్పీల్ ప్రాసెస్ అనేది కూడా ఉంటుంది.
ఓకే. సో ప్రస్తుతం ఒక వీడియో కూడా లీక్ అయింది అని చెప్పేసి కూడా వింటూ వస్తున్నాం సార్. దాని మీద మరి ఏమంటారు మీరు?
ఏం వీడియో అండి
లైక్ మిస్బిహేవ్ చేశాడు ఇలా ఆడపిల్లలతో అని చెప్పేసి ఒక వీడియో.
అది? అవునండి, ఇప్పుడు ఒక మీడియాలో వస్తున్న సమాచారం ప్రకారము హీరా గ్రూప్స్ అధినేత వాళ్ళు వచ్చేసి కొన్ని అలిగేషన్స్ అనేది పెడుతున్నారు. దాని మీద అయితే ఇంకా మన దగ్గర ఎలాంటి ఎఫ్ఐఆర్ కానీ, ఎలాంటి ప్రైమ్ అఫెసీ కానీ, ఎలాంటి complaints with respect to government authorities కానీ ఎలాంటి విషయం లేవు. మీడియాలో వస్తున్న ప్రకారము so there are some allegations. If the aggrieved party అంటే ఏంటిది, ఒక విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకవేళ ఏ వ్యక్తికి మీద అయినా అలిగేషన్స్ ఉంటే respect to police complaint, police దగ్గర ఒక కంప్లైంట్ రేస్ చేస్తే వాళ్ళు first investigation report FIR file చేసి దాని మీద ఎంక్వైరీ కండక్ట్ చేసి చార్జ్ షీట్ ఇవన్నీ ముందు ఉంటాయి.
ఓకే. సో ప్రస్తుతానికైతే తనకి 1 ఇయర్ వరకు జైలు శిక్ష అయితే ఉంది అని అంటున్నారు.
పర్సన్కి 1 ఇయర్ వరకు జైలు శిక్ష, బట్ బెయిల్ మీద మళ్ళీ బయటకు వచ్చి అంటే ఇమీడియట్గా బెయిల్ ఒక 1-2 అవర్స్ ప్రాసెస్లో అయిపోతుంది. మీరు ఒక మంచి అడ్వకేట్ పెట్టుకుంటే ఆ 2 అవర్స్ ప్రాసెస్ అయిపోయినాక you can appeal for any other court respect to higher authority. మనకు చూసాం ఇంతకుముందు ఒక 1 ఇయర్ బ్యాక్ రాహుల్ గాంధీ కూడా 2 సంవత్సరాలు జైలు శిక్ష పడింది. ఇప్పుడు మంచి భారత్ జోడో యాత్ర చేస్తున్నారు గుజరాత్లో పడింటే. సో అప్పుడు ఆ 100% అప్పీల్కి బెయిల్ తీసుకొని సుప్రీంకోర్టుకి అప్పీల్ చేసుకున్నాడు. It is in under continuation under the purview of jurisdiction.
So ప్రస్తుతం ఇలాంటి ఎలిగేషన్స్ వల్ల తను ప్రస్తుతం ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నాడు కాంగ్రెస్ పార్టీ నుంచి అని వింటున్నాం. సో దానికి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందంటారా?
ఇదొక One of the criminal case మనం చూస్తూనే ఉన్నాము. క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళు చాలా మంది ఎంపీగా ఎమ్మెల్యేని కంటెస్ట్ చేస్తూనే ఉన్నారు, అంటే ప్రూవ్ అయింది. బట్ ఇప్పుడు మనకేంటంటే యాజ్ పర్ నేను కూడా ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను కాబట్టి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటుంది. ఎవరైతే క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నారో, ఎప్పుడు అబౌట్ 2 years punishment ఉన్న వాళ్ళు మాత్రం banned to contest MLA, MP.
Okay.
But ఇప్పుడు బండ్ల గణేష్కి ఓన్లీ 1 year Jail శిక్ష పడింది.
Okay. 1 year.
అది కూడా మళ్ళీ under the consideration of the appeal ఉంది కాబట్టి ఆయనకు ఎంపీ టికెట్లలో, ఎమ్మెల్యే టికెట్లలో ఎయిదర్ రాజ్యసభ మెంబర్ అయినా సరే, లోక్సభ మెంబర్ లోక్సభకైనా కంటెస్ట్ చేసేటప్పుడు ఇది అడ్డంకి కాదు 100%.
Okay.
కానీ he has to mention in his election affidavit, నా మీద ఇలా కేసు అయింది, కోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది, 1 year punishable offence ఇచ్చింది, దాన్ని నేను అప్పీల్ చేసుకున్నాను. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా as per the Representative of People Act 1951 and 55 ప్రకారం, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ 55, 57 ప్రకారం he has to mention about all this criminal history, crime history in his election affidavit. If he doesn't mention it, again it will be violation of law. ఒకవేళ వాళ్ళ అగ్రీవ్డ్ పర్సన్ ఉన్న వాళ్ళు ఎలక్షన్ పిటిషన్ ద్వారా concern respect to high court or supreme కోర్టుకి వెళ్ళి దానికి ఆయన క్యాండిడేట్స్ కూడా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ కంక్లూజన్ ఏంటంటే ఆయన ఎంపీకి అర్హుడు, రాజ్యసభ ఎంపీకి అర్హుడు, లోక్సభ ఎంపీకి అర్హుడు, ఈవెన్ చీఫ్ మినిస్టర్ కూడా అర్హుడు if he become MLA.
Okay. So ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు ఇంకా.
ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే బిలో 2 years కాబట్టి.
Okay. Okay sir, thank you.